ఏమైంది కాళకి ఏమైనా ముప్పై కేజీలు తగ్గిపోయినా వెయిట్ మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు రాఘు శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము సీసీ కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన డాక్టర్ విజయ గారు రాఘవ శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ ఇచ్చారు ఖచ్చితంగా ఎంత విషయంలో కోట్ల దానికి పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల మీద అపరిచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్

ముప్పై కేజీలు తగ్గిపోయినా బయట మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు రాఘవ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన డాక్టర్ విజయ గారు శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు ఖచ్చితంగా ఎంత ఈ విషయంలో కోట్ల దానికి పోతాను ఎందుకంటే నేను న్యాయస్థానాల అపారుచితమైన నమ్మకం ఉంది నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ కాల్మాన ప్రకారం బాబాసాహెబ్ నమ్మకం ఉందని తెలియజేస్తా ಮುಂದ್ರಿ